రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వైసీపీ నాయకులు పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. చిత్తూరు జిల్లా కుప్పంలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కుప్పంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మరియు ప్రజా ప్రతినిధులు పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఎన్నికల హామీలను నెరవేర్చడంతో ముందున్నారని అన్నారు. నవరత్నాలు పథకాల ద్వారా ఇప్పటికే ఎన్నికల హామీలను వంద శాతం పూర్తి చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు విద్యాసాగర్, డాక్టర్ సుధీర్, మురుగేష్, బాబురెడ్డి, నితిన్ రెడ్డి మరియు నాలుగు మండలాల వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అలాగే నాతోటి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఈ వేదిక మీద మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన పెద్దలు మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
క్లిప్స్ ఉన్నాయి నా
ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలు ఏమైతే వాగ్దానాలు చేశారో హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ తీర్చిన ఒకే ఒక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే.
ఆయన మొహం మీద క్లిప్ చేయి. బ్రైట్నెస్ ఎక్కి.
అది గర్వంగా మేము చెప్పుకోగలుగుతాం. గతంలో కుప్పం కాన్స్టిట్యున్సీలో ఏనాడు లేని విధంగా లీడర్లు కానీ అలాగే సర్పంచులు కానీ అన్నీ గెలుచుకున్నాం. ఈ గెలుపు రావడానికి కారణం మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అందువల్లే వారికి మొత్తం మొట్టమొదటిగా ధన్యవాదాలు చెప్పాలి. ఇక సంక్షేమ పథకాలు తీసుకుంటే దగ్గర దగ్గర మన కుప్పం కాన్స్టిట్యున్సీకి సంబంధించి తొంభై ఏడు లక్షల తొమ్మిది వందల పదమూడు లక్షలు మొత్తం నిధులు కుప్పంకే కేటాయించారు. గతంలో మనము ఇప్పుడు గురించి మాట్లాడేదానికంటే గతం గురించి కూడా మాట్లాడుకునే అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. గతంలో మనకి ఇక్కడ ఉన్న పెద్ద మనిషి M L A, present M L A, ex chief minister అయిన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు కుప్పం ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చినావు అనేసి నిలదీస్తున్నారు. చిత్తూరు డిస్ డిస్ట్రిక్టే, చిత్తూరు జిల్లాకే, నీ సొంత జిల్లా నీకు ఒక మెడికల్ కాలేజ్ కూడా తీసుకోలేని సత్తా లేని ఒక నాయకుడు నువ్వు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అతని జిల్లా కాకపోయినా మదన్పల్లిలో ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఇట్లాంటివి ఎన్నో మనకు తీసుకొని వచ్చిన ఘనత మన పెద్దిరెడ్డి అన్నది. ఇన్ని డెవలప్మెంట్స్ మనం చేసుకొని పోతామంటే అనవసరంగా ఎలక్షన్ కమిషన్ని అలాగే కోర్టులని వాడుకుంటా చెత్త రాజకీయాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లే రకంలో ఈ పెద్ద మనిషి చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇంకా రాబోయే రెండున్నర సంవత్సరంలో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మా అభ్యర్థి మన భరత్ గారిని గెలిపించుకుంటాం. ఎమ్మెల్యే గెలిపించుకొని అతను మినిస్టర్ కూడా కాబోయే వ్యక్తి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఎవరైతే ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడో నువ్వు చేతకాక రెండు సంవత్సరాలు కరోనా వచ్చి కనీసం ఈ సైడ్ తిరిగి చూడకుండా ఏ ఒక్కటి హెల్ప్ చేయకుండా ఇక్కడ కుప్పం ప్రజల్ని రోడ్లో వదిలేసావు. కానీ మా లీడర్లు కానీ, అలాగే మా పెద్దిరెడ్డి గారు కానీ, మా ఎంపీ రెడ్డప్పన్న గారు టోటల్గా భరత్ గారు ఇక్కడే ఉంటూ టూ ఇయర్స్గా ప్రజల్ని వాళ్ళ సొంత బిడ్డల మాదిరి దగ్గర చేర్చుకొని పనులు చేసుకొని పోతున్నాం. కనీసం నైతిక బాధ్యతే చంద్రబాబు నాయుడుకుంటే ఎమ్మెల్యేగా కూడా రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్స్ రావాలని ఛాలెంజ్ చేస్తున్నా కుప్పంలో. ఈ ఇంత దరిద్రమైన పరిపాలన నువ్వు చేసి ఇప్పుడు మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీయటం ఘోరమని, అలాగే ఈరోజు రెండు ప్రభుత్వానికి ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో ఇప్పటికే రెండు వందల పర్సెంట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ఆయనకు నిండు నూరు ఆరోగ్య ఆరోగ్యాలు ఇవ్వాలనేసి దేవుడు, అలాగే ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా తనే సీఎంగా ఉండాలనేసి మేమందరూ కోరుకుంటూ అతనికి మరొక మారు thanks చెప్పుకుంటున్నా. Thank you.
డ్వాక్రా మహిళా రుణాల మా మాఫీ అన్నారు. అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చెప్పారు, ఆ మాటే చెప్పలేదన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా మాఫీ చేస్తూ వైఎస్ఆర్ ఆసరా అయితేమి, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పర్సెంట్ పథకం అయితేమి, ఏది తీసుకున్నా కూడా మహిళలకు అండగా ఉంటూ వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ నేస్తం అంటే ఈ పథకాలకు ఇంకా అంతే లేదన్నమాట. ఇంత అద్భుతమైన పరిపాలన సాగిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వైఎస్ఆర్ కుటుంబంలో మేము భాగమైనందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. భవిష్యత్తులో రాబోయే ఎన్నికలైనా కూడా ఖచ్చితంగా ప్రజ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకా గ్రామీణ ప్రగతికి ఒకసారి మీరు ఆలోచించినారన్నట్లయితే బ్రహ్మాండమైన వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చినారు. ప్రతి యాభై ఏళ్లకు ఒక ప్రతినిధిని పెట్టి గతంలో ఎండనక వాననక పింఛన్లైనా రేషన్ కార్డులైనా అధికారుల చుట్టూ తిరుక్కునే సమయం పోయింది. ఇవాళ యాభై ఏళ్ళకు వాలంటీర్ ఉన్నారు. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాలంటీర్ దగ్గర నుండి తీరుస్తున్నారు. ఇంత అద్భుతమైన వ్యవస్థను క్రియేట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి వైపు మిగిలిన ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ చూస్తున్నారు అన్నట్లయితే ఎంత అద్భుతమైన పరిపాలన, ఎంత అద్భుతమైన ఆలోచనలు, ఎన్నో ఎంత ఉన్నత ఉన్నతమైన ఆలోచనలు, ఎంత ఉన్నతమైన వ్యక్తి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి ఉన్నత ఆశయాలు ఉన్న వ్యక్తి, ఇటువంటి ఉన్నత భావాలు ఉన్న వ్యక్తి, ఇటువంటి ప్రజలకు చేరువైన వ్యక్తి, నిజాయితీ ఉండే వ్యక్తి, ఏదైనా కూడా చెప్పిన మాటపై నిలబడే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారి పరిపాలన రెండేళ్లు చూశారు ఇవాళ మన ప్రజలందరూ కూడా. ఇటువంటి ప్రభుత్వాన్ని భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా కంటిన్యూ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా వీరికి మెండుగా నిండుగా ఉంటుందని చెప్పేసి ఈ కుటుంబంలో ఒక భాగమైనందుకు మరొకసారి నేను సంతోషపడుతూ, ఇవాళ మా కుప్పం నియోజకవర్గ సమన్వయకర్త భరత్ గారు చిన్న పనుండి రాలేకపోయినారు, కండక్ట్ చేయడం జరిగింది. వారు చాలా చురుకుగా పాల్గొంటున్నారు ప్రతి కార్యక్రమంలో. యువకులు, బాగా చదువుకున్న వ్యక్తి, ఈ వ్యవస్థ గురించి వీటి గురించి చక్కగా అవగాహన ఉన్న వ్యక్తి, వారిని కూడా ప్రజలు చక్కగా ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, పాత్రికేయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రాయబార కార్యాలయం.
విదేశాంగ మంత్రాలయం ద్వారా ప్రజాహితం కోసం జారీ చేయబడింది.